పదేళ్ల కాలంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే కృష్ణా జలాల వాటా విషయంలో ఆంధ్రప్రదేశ్తో పంచాయతీ ఉండేది కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలేదంటున్న విపక్షాలకు హామీల అమలు కనిపించడం లేదా అంటూ ఎదురుదాడికి దిగారు. 12 ఏళ్ల మోదీ పాలన, 10 ఏళ్ల కేసీఆర్ పాలన, ఏడాది కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమని బీజేపీ, బీఆర్ఎస్కు సవాల్ విసిరారు. శుక్రవారం నారాయణపేట జిల్లాలో పర్యటించిన రేవంత్ రెడ్డి సుమారు 1000 కోట్లకు పైగా అభివృద్ది పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో శుక్రవారం పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ప్రజాపాలన ప్రగతిబాట బహిరంగ సభలో ప్రసంగించారు. ప్రతి పనిలోనూ విపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అభాసుపాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని ధ్వజమెత్తారు. 12 ఏళ్ల మోదీ పాలనపై, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనపై, 12 నెలల కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నుంచి ఎవరొస్తారో రావాలని సవాల్ విసిరారు.
నేను అడుగుతున్న ఈడికొచ్చిన సోదరుని, తెలంగాణ ప్రజల్ని, 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, 12 ఏళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు. ఇవాళ చర్చకు సిద్ధమా కిషన్ రెడ్డి గారు? మీ పార్టీ ప్రెసిడెంట్గా నువ్వురా, కేంద్ర మంత్రిగా నువ్వురా, చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడిగా నీ పార్టీ ప్రెసిడెంట్గా నువ్వురా, కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా నేను వస్తా. 12 ఏళ్ళు మోడీ పరిపాలన మీద, 10 ఏళ్ళు చంద్రశేఖరరావు పరిపాలన మీద, 12 నెలల మా పరిపాలన మీద, ప్రజా పరిపాలన మీద చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. చర్చలో ఓడితే ముక్కు నేలకు రాస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా సవాలు విసురుతున్నా.
కేసీఆర్ 10 ఏళ్లలో పాలమూరు ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పడావు పెట్టి మహబూబ్నగర్ జిల్లాను ఎడారిగా మార్చారని ఆరోపించారు. ఆనాడు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే చంద్రబాబుతో ఇవాళ నీళ్ల పంచాయితీ ఉండేది కాదని వ్యాఖ్యానించారు.
ఆనాడు రాజశేఖర రెడ్డితో కలిసి పోతిరెడ్డిపాడు ద్వారా కృష్ణానది జలాలను సీమకు తరలించకపోతుంటే హారతిచ్చింది నువ్వు కాదా? ఆనాడు మంత్రివర్గంలో నీ మంత్రులు లేరా? హరీష్ రావు గారు ఆ మంత్రివర్గంలో మంత్రి కాదా అని నేను ఇవాళ అడుగుతున్నా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను, అదేవిధంగా ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించుకుంటుంటే ఒక్క రోజైనా నువ్వు అడ్డుకున్నావా? వీరతిలకం దిద్ది జగన్మోహన్ రెడ్డికి పంచపక్ష పరమాణాలు పెట్టింది నువ్వు కాదా? ఇవాళ నువ్వు చేసిన పాపం ఇవాళకు మాకు శాపమైంది, ఇవాళ మాకు ఉరైంది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి అయితే ఒక్క నెల రోజులు మన కళ్ళు మూసుకుంటే 300 టీఎంసీలు శ్రీశైలం మొత్తం తరలించకపోవడానికి, మలుపుకపోవడానికి ఇవాళ పునాదులేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీర తిలకం దిద్ది కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ల కోసం కక్కుర్తిపడ్డది నువ్వు కాదా చంద్రశేఖరరావు? ఆనాడు సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు కాదా అని నేను అడుగుతున్నా.
వికారాబాద్, నారాయణపేట జిల్లాల పర్యటనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. తొలుత వికారాబాద్ జిల్లా దుద్యాల్ మండలం పోలేపల్లి గ్రామానికి చేరుకున్న సీఎం రేణుకా ఎల్లమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి నారాయణపేటకు చేరుకున్న రేవంత్ అప్పక్పల్లిలో జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ను ప్రారంభించారు. తెలంగాణలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేయడమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. నారాయణపేట మెడికల్ కళాశాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. కేంద్రం తిరస్కరించినా మంత్రులు, అధికారులు ప్రయత్నించి 8 మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చారని గుర్తు చేశారు. 50 ఏళ్లు ఇక్కడి ప్రజలకు సేవలందించిన చిట్టెం నర్సిరెడ్డి పేరు కాలేజీకి పెట్టడం సముచితమని సీఎం అభిప్రాయపడ్డారు.